ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజుటి శ్రీకరం శుభకరం. అయితే ఈ రోజు నుండి ప్రారంభం చేసి కొంతకాలం పాటు ప్రతి శనివారం కూడా అందరికీ వార ఫలితాలు తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించగలరు. ఈ రోజున వారాలతో పాటుగా ప్రత్యేకించి నవంబర్ మాసంలో పుట్టినటువంటి వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వీరికి కలిసి వచ్చేటటువంటి రంగులు ఏమిటి, అలాగే కలిసి వచ్చే వారాలు ఏమిటి అనే ఆసక్తికరమైనటువంటి అంశంతో పాటుగా మీకు ఏదైనా సరే ఒక కష్టం ఉన్నట్లయితే ఆ కష్టం నుండి బయటపడడానికి, శత్రు బాధల నుండి బయటపడడానికి, అదే ప్రకారంగా అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ఐదు శనివారాల పాటు చేయవలసినటువంటి ఒక తేలికపాటి పరిహారాన్ని కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక ఈ రోజుకి ఉన్నటువంటి తిథి, వార, నక్షత్రాలను అనుసరించి ఫిర్యాదులకు, వివాదాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు ప్రారంభమయ్యేటటువంటి వ్యాధి తీవ్రత పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక ఇవాళ ఏమైనా అనారోగ్యాలు ప్రారంభమవుతున్నట్లయితే జాగ్రత్తలు పాటించుకోవడం అనేది చాలా మంచిది. ఈరోజు ఇచ్చేటటువంటి అప్పు కావచ్చు, లేకపోతే చేసేటటువంటి అప్పు కావచ్చు, తాకట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటాయి. కనుక వీటికి దూరంగా ఉండడం అనేది ఉత్తమం. ఇక ఈరోజు విజయవంతం కావడానికి ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఒక తమలపాకు తీసుకుని ఆ తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని రాసి దాన్ని స్వామివారికి సమర్పణ చేసి మీరు ఏ పని మీద బయలుదేరదాం అనుకుంటున్నారో ఆ పని విజయం కావాలని చెప్పి స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని తరువాత దినచర్యను ప్రారంభం చేయండి. చక్కటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఇక ఈరోజు మృగశిర నక్షత్రం ఉన్నటువంటి కారణం చేత అందరూ కూడా ఆంజనేయ స్వామి వారి ఆరాధన చేయడం అనేది చాలా మంచిది. ఎవరైతే కనుక మృగశిర నక్షత్రం ఉన్నటువంటి రోజున ఆంజనేయ స్వామి వారిని పూజించడం అనేది ఒక నియమంగా పెట్టుకుంటారో వారికి సమస్తమైనటువంటి శుభాలు కూడా కలుగుతాయని చెప్పి సంహిత గ్రంథాలు తెలియచేస్తున్నటువంటి మాట. అంటే ఒకానొక మృగశిర నక్షత్రం ఉన్నటువంటి రోజునే తొలుతగా ఆంజనేయ స్వామి వారు సీతాదేవిని దర్శనం చేశారని చెప్పి ప్రతీతి. అందుకనే ఆ జగన్మాతను ఆయన మొట్టమొదటిగా దర్శనం చేసినటువంటి రోజు ఉన్నటువంటి నక్షత్రం మృగశిర నక్షత్రం కనుక ఎవరైతే మృగశిర నక్షత్రం ఉన్నటువంటి రోజున ఈ ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ చేయడం అనేది ఒక నియమంగా పెట్టుకుంటారో వారికి కావలసినవన్నీ కూడా స్వామి సమకూరుస్తాడు అని చెప్పి ప్రతీతి. కనుక సభిక్తికంగా ఈరోజు చక్కగా స్వామివారిని సేవించడం చాలా ఉత్తమం. ఇక ఈ వారం ఉన్నటువంటి గ్రహగతులను గమనించినట్లయితే అతిచారం చేత కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి గురువు తిరిగి మళ్ళీ నేటి నుండి కూడా మిథున రాశిలోకి ప్రవేశించి ఇక్కడి నుండి కూడా మిథునంలోనే ఆయన సంచారం చేయబోతున్నారు. అలానే సింహంలో కేతువు, తులా వృశ్చికంలో బుధుడు, వృశ్చికంలో రవి శుక్రుడు, వృశ్చిక ధనుసు రాశిలో కుజుడు, కుంభంలో రాహువు, మీనంలో శని, మిథున కర్కాటక సింహ కన్యా రాశుల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. మరి ఇటువంటి ఈ గ్రహస్థితి మేషాది పన్నెండు రాశుల వారికి ఎటువంటి శుభాశుభ ఫలితాలను కలుగు చేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రధానంగా ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక ఈ వారం మొత్తం మూడు గ్రహాలు రాశి మారుతున్నాయి. రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు వృశ్చిక రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇదే ప్రకారంగా కుజుడు కూడా ఈ వారంలోనే రాశి మారుతున్నారు. ఇందులో ముఖ్యంగా బుధుని యొక్క రాశి మార్పు ఎవరికి అనుకూలంగా ఉంది, ఎవరికి ప్రతికూలంగా ఉంది, అలానే ఈ వారం అంతా ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు నేటి నుండి కూడా అర్ధాష్టమ గురుదోషం తొలగిపోతుంది. అలాగే బుధుడి యొక్క బలం కూడా పెరుగుతుంది. రేపటి నుండి సుమారు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు అష్టమంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత చక్కటి సౌకర్యాలు అనేటటువంటి సమకూరుతాయి. ఉద్యోగంలో కూడా అభివృద్ధిని సాధించడానికి కాను అవకాశాలు ఏర్పడుతున్నాయి. ప్రయాణాలు కూడా లాభసాటిగా సాగించుకోగలుగుతారని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం బాస్తో మాత్రం రిలేషన్స్ దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి కనుక ఉద్యోగ ఉద్యోగం చేసేటటువంటి చోట మీ అధికారులతో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు పాటించుకుంటూ ఉండడం అనేది చాలా మంచిది. అయితే ఈ వారం వరకు మనం ఉన్నటువంటి గ్రహగతులను కనుక చూసుకున్నట్లయితే ఈ వారం మాత్రం అనుకూలమైనటువంటి ఫలితాలు మేషరాశి వారికి లేవు. ముఖ్యంగా ఆర్థిక విషయాలు. అందుకని ఆర్థికంగా అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం, తాకట్లు పెట్టడం ఇలాంటి వాటికి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయడం చాలా మంచిది. ఏ పని కూడా అయ్యేంత వరకు దాని మీద ఆశ పెట్టుకోవడానికి కూడా అవకాశాలు ఉండవు. ఇంట్లో కూడా తరచుగా వివాదాలు, చికాకులు అనేటటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి కనుక ఈ ఒక వారం వరకు కాస్త నిదానమే ప్రధానం అనేటటువంటి సూత్రాన్ని కనుక మేషరాశి వారు నమ్ముకున్నట్లయితే తరువాత వచ్చే వారం నుండి అనుకూలమైనటువంటి ఫలితాలు మీరు సొంతం చేసుకోగలుగుతారు. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు శనివారం, ఆదివారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి కూడా ద్వితీయంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత గురుబలం ఏర్పడుతుంది. అయితే బుధుని యొక్క సంచారాలు చూసుకున్నట్లయితే రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు సప్తమంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత గురుబలం ఉన్నప్పటికీ కూడా జీవిత భాగస్వామితో సరిపడడానికి అవకాశాలు తక్కువ.
ముఖ్యంగా సప్తమంలో నాలుగు గ్రహాల యొక్క సమాహారం ఉంటుంది. రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు. దీని వలన వ్యాపారస్తులు కూడా ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కాస్త జాగ్రత్తలు ఎక్కువగా పాటించడం అనేది మంచిది. అలానే నన్ను ఎవరూ అర్థం చేసుకోవట్లేదు అనేటటువంటి ఆలోచనలు కూడా బలపడతాయని చెప్పుకోవాలి. కనుక ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, అన్ని విధాలు కూడా కొంత చికాకులు ఎక్కువగా ఉండే కాలం కనుక వృషభ రాశి వారు ఈ వారం అయినంత వరకు రిస్క్తో కూడినటువంటి పనులకు దూరంగా ఉంటూ రోజువారీ పనులు కొనసాగించుకుంటూ ముందుకు సాగడం మంచిది. ఈ వారం మీకు అనుకూలించే రోజులు సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం. మిథున రాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి జన్మంలోకి గురుడు ప్రవేశిస్తున్నటువంటి కారణం చేత గురుబలం కొంత తగ్గుతుంది. ఇక బుధుని యొక్క సంచారాలు కనుక చూసుకుంటే రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు బుధుడు షష్టమంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత అనుకూలతలు పెరుగుతాయి. నూతనమైనటువంటి వస్త్రాభరణాలు కొనుగోలు చేసుకోగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఉద్యోగస్తులైనటువంటి వారు కూడా మరింత అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలు కూడా కలిసి రావడానికి అవకాశాలు ఏర్పడతాయి. పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. కనుక బుధుని యొక్క సంచారం మీకు కొంత అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వారం వరకు చూసుకున్నా కూడా చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఖర్చులు ఉంటాయి, ఉపయోగపడేటటువంటి ఖర్చులు ఉంటాయి. పది మందికి కూడా తలలో నాలుకలాగా మెలగగలుగుతారు. విలువైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. చక్కటి గౌరవ మర్యాదలు కూడా కలిగి ఉంటారు. ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. ఈ వారం మీకు అనుకూలించే రోజులు శనివారం, ఆదివారం, బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి వ్యయంలో గురుడు యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత కొంచెం జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. ఇక బుధుని యొక్క సంచారం చూసుకున్నట్లయితే రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు మీకు పంచమంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. హఠాత్తుగా వచ్చేటటువంటి ఖర్చులు ఉంటాయి. అనవసరమైనటువంటి వివాదాల్లోకి మీరు లాగబడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. గౌరవ మర్యాద విషయంలో జాగ్రత్తలు పాటించుకోవాలి. మీ మీద రూమర్స్ ఏమైనా ప్రచారంలో ఉండడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద ఈ బుధుని యొక్క సంచారం కొంత ప్రతికూలమైనటువంటిదే. అంటే కర్కాటక రాశి వారికి ఇక్కడ సహకరిస్తున్నటువంటి గ్రహాల యొక్క సంఖ్య కొంచెం తక్కువగా ఉంది కనుక జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. అయితే ఈ వారం వరకు ఉన్నటువంటి గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే అవసరానికి తగినంత ఆదాయాన్ని మాత్రం కలిగి ఉంటారు. ఎక్కడో అక్కడి నుండి డబ్బు సర్దుబాటు అవుతూ ఉంటుంది. మీకున్నటువంటి ఇబ్బందుల నుండి మాత్రం బయటపడుతూ ఉంటారు.
తగ్గిపోయాయి అనుకున్నటువంటి అనారోగ్యాలు మళ్ళీ తిరగబెట్టడానికి కూడా అవకాశాలు అనేవి ఏర్పడుతున్నాయి. నిద్ర నుండి రావాల్సినటువంటి హాయిని పొందడం అనేది కష్టంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థుల్లో కూడా శ్రమ బాగా అధికమవుతుంది. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు సోమవారం, మంగళవారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయడం. ఇక శత్రుబాధలు ఎక్కువగా ఉంటున్నాయి, అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయి, కష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి అనుకునే సందర్భాలలో ఈ పరిహారాన్ని వరుసగా ఐదు శనివారాలు చేసినట్లయితే కనుక ఉపశమనాన్ని పొందగలుగుతారు. జాతకరీత్యా ఏ కొద్దిపాటి యోగం ఉన్నప్పటికీ కూడా ఇది వెంటనే చక్కటి ఫలితాన్ని ఇచ్చేటటువంటి పరిహారం. దీనికి మీరు చేయవలసింది ఏమిటంటే కనుక రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు మొదట్లో కాస్త నీళ్లు పోసి తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ రావి ఆకులు తెచ్చుకోవాలి. వీటిలో ఏదో ఒక సంఖ్య ఐదు వారాలు కూడా అదే సంఖ్యను ఫాలో అవ్వాలి. మొదటి వారం తొమ్మిది ఆకులైతే ఇంకెప్పటికీ తొమ్మిది ఆకులే. మొదటి వారం ఇరవై ఏడు ఆకులైతే మిగతా ఐదు వారాలు కూడా ఇరవై ఏడు ఆకులే. ఇరవై ఏడు ఆకులు వాడడం అనేది మాత్రం చాలా మంచిది. అందుకని ఇరవై ఏడు ఆకులు తీసుకొచ్చుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఇవి చినుగులు లేకుండా అంటే నీట్గా క్లీన్గా నవనవలాడుతూ శుభ్రంగా ఉండేటటువంటి ఆకులై ఉండడం కావాలి. ఇవి తీసుకొచ్చి వీటి మీద మీరు సింధూరాన్ని కొంచెం పేస్ట్ లాగా కలుపుకొని ఒక దానిమ్మ పుల్ల సహాయంతో ఈ సింధూరంతో ఈ రావాకుల మీద శ్రీరామ అని రాయాలి. రాసిన తర్వాత ఈ ఇరవై ఏడు రావాకుల్ని కూడా ఎర్రటి దారంతో దండలాగా కట్టుకోండి. ఈ ఇరవై ఏడు ఆకుల్ని కూడా ఒక దండలాగా కట్టుకుని వీటిని తీసుకెళ్ళి ఆంజనేయ స్వామివారి యొక్క ఆలయంలో స్వామివారికి మాలగా సమర్పించండి. అంతే. మీకున్నటువంటి కష్టము, శత్రుబాధ, లేకపోతే అనారోగ్య సమస్య ఏమిటో వారికి స్వామివారికి విన్నవించుకొని వీటి నుండి ఉపశమనం కలగాలని దండం పెట్టుకోండి. ఐదు వారాలు అవుతూనే మంచి ఫలితాలని అందుకుంటారు. చక్కని పరిహారం తప్పక ఆచరించండి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి చక్కగా గురుబలం పెరుగుతుంది. అదే ప్రకారంగా రేపటి నుండి మీకు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు చతుర్థంలో సంచారం చేస్తూ ఉంటారు అనేది కలిసి వచ్చే అంశం అవుతుంది. దీని వలన చక్కటి సౌకర్యాలు సమకూర్చుకోగలుగుతారు. అదే ప్రకారంగా మీ శక్తి సామర్థ్యాలు వెలుగు చూడడానికి కూడా అవకాశాలు ఏర్పడుతున్నాయని చెప్పుకోవచ్చు. వాహనం కొనుగోలు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. మంచి వస్తు సామాగ్రిని కూడా సమకూర్చుకోగలుగుతారు. పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఇలా ఇంచుమించుగా సింహరాశి వారికి గురుడి యొక్క రాశి మార్పు కావచ్చు, బుధుడి యొక్క రాశి మార్పు కావచ్చు, అనుకూలమైనటువంటి ఫలితాలనే ఇస్తుంది. ఈ వారం వరకు చూసుకున్నా కూడా సింహరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. అన్ని విధాలా గనక స్వయం కృతాపరాధాలు చేసుకోకుండా ఈ వారాన్ని చక్కగా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ వారంలో మీకు అనుకూలించేటటువంటి రోజులు శనివారం, ఆదివారం, బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోని పూజించడం, హనుమాన్ చాలీసాని పఠించడం. కన్యా రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈ రోజు నుండి కూడా గురుబలం తగ్గుతుంది. అలానే ఇక రాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుని కనుక చూసుకున్నట్లయితే రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఈయన తృతీయంలో సంచారం చేయడానికి గాను ఆస్కారం ఏర్పడుతుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీకన్నా హోదాలో, అనుభవంలో లేదా వయసులో పెద్దవారైనటువంటి వారు, మీరు పనిచేసేటటువంటి చోట అధికార హోదాలలో ఉండేవారు ఎవరైతే ఉన్నారో వీరితో మీకు దెబ్బతినడానికి, నిష్కారణంగా వారు మిమ్మల్ని ఏమైనా అనడానికి ఆస్కారాలు అనేటటువంటివి ఏర్పడుతున్నాయి. అలాగే బంధుమిత్రులతో కూడా ఇక్కడ సత్సంబంధాలు అనేటటువంటివి తగ్గుతాయని చెప్పుకోవాలి. ధైర్యంలో కూడా లోపం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఒక తెలియనటువంటి భయం అనేటటువంటిది రావడానికి అవకాశాలు కలుగుతున్నాయి. వ్యసనాల వలన ఇబ్బందులు పడతారు. అనవసరమైనటువంటి ఖర్చులు బాగా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. అందుకని ఆర్థిక విషయాలలో కూడా జాగ్రత్తలు పాటించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. కనుక ఇది ముఖ్యం అనుకునేటటువంటి ప్రతి పనిని కూడా ఈ వారంలోనే పూర్తి చేసే ప్రయత్నం చేయండి. ఈ శనివారం నుండి రాబోయేటటువంటి శుక్రవారం వరకు ఉన్నటువంటి కాలాలలో ఎక్కడా మీకు ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. మంచి కాలం, దీన్ని సద్వినియోగం చేసుకోండి. కన్యా రాశి వారికి అనుకూలించే రోజులు శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం కాలభైరవాష్టకాన్ని పఠించడం. తులారాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి మళ్ళీ తిరిగి భాగ్యంలోకి గురుడు ప్రవేశిస్తున్నటువంటి కారణం చేత గురుబలం పెరుగుతుంది. అలాగే బుధుడు రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ డిసెంబర్ వరకు కూడా మీకు ద్వితీయంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత కొంత ఒడిదుడుకులు ఏర్పడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. అంటే బుధుడి యొక్క సంచారాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. దీని వలన ఆర్థిక విషయాలలో ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. అనుకున్నటువంటి ధనం రాకపోవడం, ఆర్థికంగా నష్టాలు కలగడం ఇలాంటి వాటికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఈ వారం సాగుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ వారం వరకు మాత్రం ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కూడా తులారాశి వారికి లేవు. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు కనుక చూసుకున్నట్లయితే నేటి నుండి గురుబలం తగ్గుతుంది. అష్టమంలోకి గురుడు ప్రవేశిస్తున్నాడు. అలాగే రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా జన్మంలో ఉండేటటువంటి బుధుడి యొక్క సంచారం కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. అన్నీ తెలిసినట్టుగానే ఉంటాయి కానీ ఏమీ తెలియడానికి ఆస్కారం ఉండదు. అదే ప్రకారంగా ఊహించినటువంటి ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి, గొడవలు పెరుగుతూ ఉంటాయి.
సరైనటువంటి సమయానికి మీకు ఎవరు కూడా సహాయం చేసేవారు అందుబాటులో ఉండరని చెప్పుకోవచ్చు. ఈ వారం వరకు మనం చూసుకున్నా కూడా మంగళవారం తర్వాత నుంచి ఉన్నటువంటి కాలమంతా మీకు అనుకూలంగానే ఉన్నది కనుక ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే ఈ వారంలోనే పూర్తి చేసుకునే ప్రయత్నం చేయడం మంచిది. ఈ వారం మీకు అనుకూలించే రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం దుర్గా అపదోద్ధారక స్తోత్రాన్ని పఠించడం. ఇక నవంబర్ నెలలో పుట్టినటువంటి వారి స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ నెలలో పుట్టిన వారికి ముక్కుసూటితనం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సాధారణంగా వీళ్ళకి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి శత్రుత్వం లేకపోయినా శత్రుత్వాన్ని తెచ్చుకునే అలవాటు కూడా ఉంటుంది. కనుక వీరు వీటి విషయాలలో జాగ్రత్త పడడం అనేది చాలా ముఖ్యం. ధైర్యం, పట్టుదల, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా సమృద్ధిగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఇతరులకి సహాయం చేసేటటువంటి గుణం కూడా ఉంటుంది. అయితే ఈ సహాయం ఎవరి మీద చేస్తారు అంటే వీళ్ళని బాగా అభిమానించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి వీళ్ళు సహాయం చేయడానికి కాదు, అవకాశాలు అనేటటువంటి ఏర్పడతాయి. బాగా బ్రతకాలి, ఒక మంచి లగ్జరీ లైఫ్ ఉండాలి, ఎవరైనా సరే నన్ను చూస్తే ఇలా బతకాలి అనుకునే విధంగా ఉండాలి. ఇటువంటి ఆలోచనలు వీళ్ళకి బాగా ఎక్కువగా ఉంటాయి. వాటి కోసం విపరీతంగా శ్రమ పడతారు. అంతేకాకుండా వాటిని చక్కగా సాధించుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళకి కష్టపడడమే తప్ప సోమరితనంగా ఉండడం అంటే నచ్చదు. అందుకని చెప్పి బద్ధకం అనేటటువంటి దాన్ని దరిదాపుల్లో కూడా రానివ్వరు. అలాగే వీరికి నిజాయితీ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా పలుకుబడి కూడా చాలా చక్కగా సంపాదించుకోగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. తీర్థయాత్రలు చేస్తారు. ఆధ్యాత్మిక సాధనలు అన్నా లేకపోతే దైవ దర్శనాలు చేయడం అన్నా ఇష్టంగా ఉండడానికి గాను అవకాశాలు ఏర్పడతాయి. వీళ్ళు బాగా జాగ్రత్త పడవలసినటువంటి విషయం ఎక్కడొస్తుంది అంటే వీళ్ళకి కోపం, ఆ కోపం ఆ ఆవేశం వస్తే ఒళ్ళుపై తెలియనంత ఆవేశం, అలాంటి ఆవేశం వస్తుంది. దీనివలనే వీళ్ళు అనేక రకాలుగా నష్టపోయే అవకాశం ఏర్పడుతుంది. ఇదొక్క పద్ధతి కనుక వీళ్ళు మార్చుకోగలిగితే చాలా వరకు జీవితం హాయిగా సాఫీగా సాగే అవకాశాలు ఏర్పడతాయి. స్వయంకృతాపరాధాలు వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకని ఇవి జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులని బాగా అభిమానిస్తారు. ఇతరులని అభిమానించడం వలనే మోసపోవడానికి కూడా అవకాశం ఏర్పడుతుంది. వీళ్ళ యొక్క జాలి గుణమే వీళ్ళ పాలిట ఉండేటటువంటి ఇబ్బంది కూడా దారితీస్తుంది. అంటే కోపము, జాలి, ఇతరులని ఇట్టే నమ్మేయడం, వీటికి మాత్రం దూరంగా ఉండకపోతే నవంబర్ మాసంలో జన్మించినటువంటి వారికి ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గనక కొన్ని సమస్యలు అంటే కిడ్నీ సమస్యలు కానీ వచ్చే అవకాశాలు ఉంటుంది. కనుక వీటిల్లో కూడా జాగ్రత్తలు పాటించుకోవడం మంచిది. ఇంకా వీరు కలిసి వచ్చేటటువంటి వీరికి రంగులు ఏమిటని చూసుకుంటే కనుక పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, ఎల్లో, రెడ్, గ్రీన్ కలర్స్ అనేవి వీళ్ళకి లక్కీ కలర్స్గా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక అనుకూలించే వారాలు కనుక చూసుకుంటే సోమవారం, శుక్రవారం వీళ్ళకి అదృష్టాన్ని కలుగు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని చక్కగా ప్లాన్ చేసుకుంటే మంచి ఫలితాలని అందుకోగలుగుతారు. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి కూడా చక్కగా గురుబలం పెరుగుతుంది. మళ్ళీ తిరిగి గురుబలం వచ్చిందని చెప్పేటటువంటి మాట చెప్పుకోవచ్చు. కనుక అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ గురుబలం వలన కొంత ఊరట కలుగుతుంది. అంతేకాక వ్యయంలోకి బుధుడు ప్రవేశిస్తున్నాడు. రేపటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా ఆయన సంచారం అక్కడే సాగుతుంది. ఇది మాత్రం అనుకూలమైనటువంటిది కాదు. వ్యయంలో బుధుడి యొక్క సంచారం ఉన్నటువంటి కారణం చేత ఖర్చులు అధికంగా పెరుగుతాయి. అంతేకాక ఇవన్నీ కూడా వృధా ఖర్చులుగా మారుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థికంగా ఇబ్బంది లేకపోయినప్పటికీ మానసికంగా కష్టం కలిగించేటటువంటి వారంగా ఈ వారాన్ని మీకు చెప్పుకోవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కొంత మెరుగైనటువంటి ఫలితాలు అయితే మాత్రం అందుకోగలుగుతారు. కొన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు శనివారం, ఆదివారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం నరసింహ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి కూడా గురుబలం తగ్గుతుంది. ఆరో ఇంట్లోకి గురుడు ప్రవేశిస్తున్నాడు. అదే ప్రకారంగా బుధుడి యొక్క సంచారాలు చూసుకున్నట్లయితే రేపటి నుండి సుమారు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు మీకు ఏకాదశంలో సంచారం చేయడం అనేది కలిసి వచ్చేటటువంటి అంశం అవుతుంది. దీని వలన బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు చక్కగా కలిసి వస్తాయి. పనివారు లభించట్లేదు అనుకునే వారికి పనివారు లభించే అవకాశాలు కలుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కూడా చక్కగా చేయగలుగుతారు. ఈ వారం వరకు ఉన్నటువంటి గ్రహగతులు చూసుకున్నా కూడా ఆర్థిక విషయాలకు, స్నేహాలకు, పరిచయాలకు, శుభకార్య ప్రయత్నాలకు, కొనుగోళ్లకు సంబంధించిన అంశాలకు చాలా దివ్యంగా ఉంది. మకర రాశి వారికి ఈ వారం ఉన్నటువంటి గ్రహగతులు కనుక అంటే గురుబలం తగ్గిన ఈ వారం మాత్రం మీకేం పెద్దగా ఇబ్బంది కలిగే స్థితి అయితే లేదు. ఈ కాలాన్ని చక్కగా సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా నిరుద్యోగులు ఏ కొద్దిపాటి ప్రయత్నాలు చేసినా మంచి ఉద్యోగం అనేది లభిస్తుంది. ఈ వారం మీకు అనుకూలించే రోజులు శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం కూడా దుర్గా అమ్మవారిని పూజించడం. ఇక కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి పంచమంలో గురుడు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత గురుబలం చేకూరుతుంది. అలాగే రేపటి నుండి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు దశమంలో సంచారం చేయడం అనేది కూడా కలిసి వచ్చే అంశం అవుతుంది. ఇలా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఇలా కుంభరాశి వారికి అనుకూలంగా మారడం అనేది జరుగుతూ వస్తుంది. దశమంలో బుధుడి యొక్క సంచారం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ఉన్న కారణం చేత చక్కటి గౌరవ మర్యాదలు అనేవి కలుగుతాయి. మిమ్మల్ని ఇబ్బంది పెడదాం అనుకునే వారికి అలా అంటే ఇబ్బంది పెట్టాలి అనుకునేటటువంటి వారు తగ్గి ఉండే అవకాశాలు ఏర్పడుతున్నాయి. కష్టాలతో కాలం ప్రారంభమవుతుంది, కష్టాలతోనే కాలం పూర్తవుతుంది ఈ వారం. కానీ మధ్యలో ఉన్న కాలం అంతా చాలా అనుకూలంగా ఉంది. ఈ వారం మీకు అనుకూలించేటటువంటి రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పఠించడం. మీనరాశిలో ఉండేటటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు నుండి కూడా చతుర్థంలో గురుడి యొక్క సంచారం ఉన్న కారణం చేత గురుబలం మళ్ళీ తగ్గుతుంది. అర్ధాష్టం గురుడి యొక్క ప్రభావం ప్రారంభమవుతుంది. ఇక బుధుడి యొక్క సంచారాలు కనుక చూసుకున్నట్లయితే రేపటి నుండి ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా బుధుడు భాగ్యంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత బుధుడి యొక్క బలం కూడా తగ్గుతుంది. కేవలం శుక్రుడి యొక్క బలం మాత్రమే మనల్ని నడిపించడానికి సిద్ధంగా ఉంది. ముఖ్యంగా బుధుడు ఇరవై తొమ్మిదవ తేదీ వరకు అనుకూలంగా లేని కారణం చేత ఆర్థిక నష్టాలు కలిగే ఆస్కారం ఉంటుంది. కనుక వీటి విషయాలలో జాగ్రత్తలు పాటించుకోవాలి. ప్రతి పనిలో కూడా ఎదురు దెబ్బలు అనేవి ఎక్కువగా ఉంటాయి. బుధవారం వరకు ఉన్నటువంటి కాలం వ్యతిరేకంగా ఉన్న దాని తర్వాత నుండి కూడా అనుకూలమైన ఫలితాలు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా చేకూరుతాయి. బుధవారం వరకు మాత్రం మీరు అనుకునేది ఒకటి, జరిగేది మరొకటిగా సాగుతూ ఉంటుంది. ఈ వారం మీకు అనుకూలించే రోజులు బుధవారం, గురువారం, శుక్రవారం. పాటించవలసిన పరిహారం ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని, సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పఠించడం, దత్తాత్రేయ స్వామిని పూజించడం. ఇక రేపు సంకష్టహర చతుర్థి. మార్గశిర మాసంలో వచ్చేటటువంటి సంకష్టహర చతుర్థి నాడు వినాయకుణ్ణి గజాననామంతో ఎవరైతే గనక చక్కగా పూజించి గణపతి సహస్రనామాన్ని స్తోత్రాన్ని పారాయణం చేస్తారో వారికి శత్రువులు కూడా మిత్రులుగా మారుతారని ప్రతీతి. కనుక రేపు అందరూ కూడా చక్కగా ఉపవసించి వినాయకుణ్ణి పూజించండి. గణపతి సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. గజాననుని యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. నమస్తే. Thanks for watching.